Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti aging and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే
సార్, మీకు ఇంకోసారి కంగ్రాచులేషన్ చెప్పాల్సి వస్తుందేమో, ఎందుకంటే తాజాగా mood of the nation పేరుతో ఇయర్లీ ట్వైస్ సర్వేలు చేస్తూ ఉంటారు ఈ ఇండియా టుడే వాళ్ళు, సీ ఓటర్ సర్వే అని చెప్పేసి. తాజాగా బయటకు వచ్చింది ఏంటి అంటే మరలా ఎన్డీఏ అధికారంలోకి రావడం పక్కా అన్నట్లుగా ఆ సర్వే యొక్క సారాంశం. అయితే సుమారుగా మూడు వందల యాభై రెండు సీట్లు ఏమో సబ్జెక్టు కరెక్షన్ వాళ్ళు అధికారంలోకి రాబోతున్నారు ఎన్డీఏ కూటమి. అయితే ఒక బీజేపీకి టూ ఎయిటీ నైన్ వరకు కూడా వచ్చే స్కోప్ ఉంది అని చెప్పేసి అని కూడా ఆ సర్వేలో చెప్పారు. ఇక ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి కూటమి గ్రాఫ్ పెరిగింది, వైసీపీ గ్రాఫ్ డౌన్ అయింది. అండ్ మోరోవర్ ప్రజెంట్ వాళ్ళకి నాలుగు ఎంపీ సీట్లు ఉంటే ఈ సర్వే సారాంశం ఒకటి నుంచి మూడు వరకు రావచ్చు, మ్యాక్సిమం మూడు అన్నట్లుగా. అంటే వాళ్ళ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అనేది ఆ ఫార్టీ పర్సెంట్ నుంచి ఇంకా డ్రాప్ అయింది, one percent one point five percent తగ్గింది అని అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో మీరేమనుకుంటున్నారు
ప్రసాద్ గారు?
Sir?
Mood of the nation పేరుతో ఇండియా టుడే కొంత ప్రామాణికతతోనే సర్వే చేస్తుంది.
అది ఏ పార్టీ వాళ్ళు చేయించేది కదా, రెగ్యులర్గా వాళ్ళు చేసేది,
అందుకని వాళ్ళు ఒక జర్నలిజం బేస్తో వాళ్ళు చేస్తూ ఉంటారు.
శాంటిటీ ఉంటుంది.
కొన్నిసార్లు కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. కానీ ఏదైతే ఈ సర్వే ప్యాటర్న్ ఉందో రెగ్యులర్గా ఎప్పుడో చాలా సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రాసెస్, ఎవరో కోరితే చేసేదేం కాదు.
అవును, కాదు కాదు,
జర్నలిజంలో వాళ్ళు ఎంచుకున్న బాట భాగంగానే జరుగుతుంది.
దానిలో భాగంగానే జరుగుతుంది.
వాళ్ళకి వచ్చేది కూడా ఏం లేదు. So mood of the nation అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు మూడు వందల యాభై రెండు సీట్లతో ఎన్డీఏ క్లియర్ కట్గా మళ్ళీ అధికారంలోకి రాబోతుందని, రెండు వందల ఎనభై తొమ్మిది సీట్లకు పైగా అంటే క్లియర్ మెజారిటీతో ఈసారి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని నా వరకు నేనైతే లాస్ట్ టైం మేము ఏదైతే మిస్ అయ్యామో అబ్కి బార్ చార్ సౌ పార్ అని, అగ్లా బార్ చార్ సౌ బార్, ఖచ్చితంగా కూడా చార్ సౌ పార్ అవుతుంది. ఎందుకని అంటున్నానంటే అంటే ఎన్డీఏ అంటున్నాను, సింగిల్గా బీజేపీ అనట్లా.
నాలుగు వందల ఓకే,
నేను ఎందుకు అంటున్నానంటే రెండు వందల ఎనభై తొమ్మిది అనేది ఏదైతే పారైందో గతంలో మనం బీజేపీ స్వయంగా మూడు వందల మూడు సీట్లు గెలవడం మనం చూసాం.
మూడు సీట్లు వచ్చినాయి టూ థౌజండ్ నైన్టీన్లో.
ఆ రోజు మేము అధికారంలో ఉన్న రాష్ట్రాలన్నీ, విపక్షంలో ఉన్న రాష్ట్రాలు.
మేము రిపీటెడ్గా అనేక రాష్ట్రాలు కొత్తగా కూడా ఈ మధ్య గెలవడం ఏదైతే మీరు చూస్తున్నారు, మూడ్ ఆఫ్ the nation దీన్ని ఉద్దేశించి చేస్తే బాగుండేది. నాకు తెలిసి వాళ్ళు ఆగస్టులో చేసినట్టున్నారు, ఇప్పుడు జనవరి వచ్చింది.
అవును.
సో ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ తర్వాత మారిన ఎలక్షన్స్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో, కొన్ని రాష్ట్రాలు ఏ విధంగా ముందడుగు వేస్తున్నాయో నాకు తెలిసి బహుశా రేపు ఐదు రాష్ట్రాలు ఎన్నికలైన తర్వాత మళ్ళీ ఒకసారి మూడ్ ఆఫ్ the nation చేసే అవకాశం ఉంది.
లేదు సార్, ఇప్పుడు ఇయర్లీ సిక్స్ మంత్స్ మొన్న ఇది జనవరిలోనే అయిపోయిన తర్వాత రిలీజ్ చేశారు. ఇది
రిలీజ్ చేసినప్పుడే పల్స్ శాంపిల్స్ అన్నీ తీసుకోవడం, సేకరించడం మొదలుపెట్టింది ఆగస్ట్ ఆఖరి నుంచి ఏదో మొదలుపెట్టారు.
రైట్.
సో నేననేది దాని తర్వాత అనేక పరిణామాలు, బంగ్లాదేశ్లో ఏదైతే ఊచకోతకు గురవటం, ఇప్పుడు రాబోయే ఐదు రాష్ట్రాల ఎలక్షన్స్, భారతదేశం మీద ట్రంప్ చేస్తున్న దాడి, దాన్ని రెసిస్ట్ చేస్తూ ప్రధానమంత్రి భారతదేశాన్ని పరుగులెత్తిస్తున్న తీరు, ఎన్డీఏ సామర్థ్యం పెరగటం, అటు మహారాష్ట్రలో అధికారంలోకి రావటం, బీహార్లో అధికారంలోకి రావటం, ఇవన్నీ వరుస పరిణామాలు ఏవైతే జరుగుతూ వస్తున్నాయో, ఒరిస్సా అధికారంలోకి రావటం, ఆ తర్వాత హర్యానా అధికారంలోకి రావటం, ఢిల్లీని సొంతం చేసుకోవటం, రేపు రాబోయే ఐదు రాష్ట్రాల్లో మేమున్న రాష్ట్రాలు నిలబెట్టుకోవడంతో పాటు కొత్త రాష్ట్రాలు హండ్రెడ్ పర్సెంట్ బెంగాల్ కొట్టబోతుండటం, మిగతా రాష్ట్రాల్లో కూడా ఈవెన్ తమిళనాడులో కూడా మేము గెలిచే అవకాశాలు ఉండటం, ఇవన్నీ కూడా చెప్తుంటే అభూత కల్పనలా కనిపిస్తాయి.
అవునవును. రైట్. ఒడిస్సా ఒడిస్సా కూడా వచ్చారు.
కానీ దేశం మారుతుంది, దేశంలో అవగాహన పెరుగుతుంది.
ఓకే.
ఎవరు భారతదేశానికి నిజంగా మేలు చేస్తున్నారు? ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఎంత పవర్ఫుల్గా పదహారు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నా కూడా అతిశయంతో వెళ్ళట్లేదు. సమర్థమైన నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం వెళ్తూ కలిసి వచ్చే ప్రాంతీయ పార్టీల్ని దరిచేర్చుకుని ఎన్డీఏగా మారిన తర్వాత ఏ ఒక్క అల్లైన్ కూడా ఎప్పుడూ భారతీయ జనతా పార్టీ వదులుకోదు అనే సిద్ధాంతం మీద తనంతట తానుగా వదులుకునే ప్రసక్తే లేదు.
రైట్.
గతంలో మీరు చూడండి, అల్లైస్ వెళ్ళిపోయినాయి, మళ్ళీ వచ్చాయి. అది నితీష్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, అకాలీదళ్ కావచ్చు, శివసేన కావచ్చు, వచ్చారు, వెళ్ళారు, మళ్ళీ కలిశారు. కానీ ఏ రోజునో చెప్పలే. In the interest of the country ఎవరైతే వస్తారో వాళ్ళని మళ్ళా తప్పు చేసినా, నితీష్ కుమార్ గారిది కూడా మనం చూసాం, అటు పోయారు, మళ్ళీ ఇటు వచ్చారు, మళ్ళీ అటు పోయారు, మళ్ళీ అటు వచ్చారు, అయినా తీసుకున్నారు.
అవునవును.
అంటే ఇంట్రెస్ట్ ఆఫ్ the country ఆయా రాష్ట్రాలన్నింటిలో కూడా మన భావజాలంతో పాటు మన భారతీయత పరిడవిల్లే విధంగా పనిచేస్తున్న నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ యొక్క భావజాలం అన్ని రాష్ట్రాల్లో మన జెండా ఎగరాలంటే మనం కలుపుకొని పోదాం, మనం విడిపోవద్దు.
ఓకే.
దేశం బాగుండాలంటే మనం కంటిన్యూస్గా అధికారంలో ఉండాలి. అధికారంలో ఉంటేనే డెలివరీ మెకానిజం. కాబట్టి ఇక వైఎస్ఆర్సీపీ విషయానికి వస్తే ప్రతిపక్షంగా రోజు రోజుకి బలహీనపడుతుంది. నిర్మాణాత్మకమైన అంశాలు కాకుండా ప్రతిపక్షంగా ప్రజల పక్షం వహించాలి. ప్రజల పట్ల కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైనా తప్పులు చేస్తుంటే ఎత్తి చూపాలి, ముందు ఇది కరెక్ట్ కాదని విన్నవించాలి.
ఆ తర్వాత నిరసన తెలియజేయాలి, ఆ తర్వాత ప్రజల్ని చైతన్యవంతులను చేసి ధర్నాలతో మొదలుపెట్టి దీక్షల దాకా తీసుకెళ్ళచ్చు, రోడ్లు ఎక్కచ్చు.
అవును, పోరాటం చేయాలి.
కానీ విధానం ఏంటంటే ఒకటో రోజే యాగి, రెండో రోజే మ్యాగీ అన్నట్టు two days two noodles two minutes noodles లాగా ఏదైతే అవుతుందో ఖచ్చితంగా కూడా అది నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా పనిచేయలేకుంది.
Two minutes two noodles.
అది అంతర్గతమైన సమస్యలతో వైఎస్ఆర్సీపీ కునారిల్లుతుంది ఈరోజు. ఆ పార్టీ యొక్క అంతర్గతమైన సభ్యుల కోటరీ రూపంలో ఆ పార్టీకి పొడిచే వెన్నుపోట్లతోనే అది సతమతమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పెత్తనం ఆ పార్టీ మీద తూతు మంత్రంగా ఉంది. నాయకుడు జగన్మోహన్ రెడ్డి,
పేరుకేనా?
ఆయనదేం నడవదు అక్కడ. ఆయన కనీసం ఆయన నలుగురిని మార్చుకోలేని స్థితిలో ఉన్నాడంటే ఆయన ఏం నడుస్తుంది? ఇకపోతే మిగతా విపక్షాలు అంటారా ఉన్నా లేనంటే, సో వాటి గురించి ప్రస్తావించడమే అనవసరం.
ఓకే. విపక్షాలు అంటే గుర్తొచ్చిందండి, మర్చిపోయాను. కాంగ్రెస్ పార్టీ పర్సంటేజ్ పెరిగింది ఆంధ్రప్రదేశ్లో సిక్స్ పర్సెంటేజ్ అట.
ఎవరు చెప్పారు
అదే mood of the nation చెప్పింది సిక్స్ పర్సెంట్.
అంటే వైఎస్ఆర్సీపీ నుంచి కాంగ్రెస్ పార్టీ వైపు పోలరైజ్. నేనైతే దీన్ని నమ్మను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి వేసే ప్రతి ఓటు కూడా మనం వేసే ఓటు మనం గెలిచే నాయకుడికి వేసామని తృప్తి ఉండాలి. ఎటు ఓడిపోయే నాయకుడికి వేసి వాళ్ళ పర్సంటేజ్ పెంచాలని ఎవరు కోరుకోరు.
అంటే కొంతమందికి అవతల పార్టీ గిట్టకపోయినప్పుడు
నోటాకు వేసుకోవచ్చు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి చేసిన అన్యాయం అంతా ఇంత కాదు. స్వతంత్రం తెచ్చిన పార్టీ అని నాలాంటి వాళ్ళే భ్రమించి పదకొండున్నర సంవత్సరం పనిచేసాం. ఈరోజు నకిలీ గాంధీలు చలామణి చేస్తున్న తీరు ఏంది, వాళ్ళు చేస్తున్న డీప్ స్టేట్ కుట్రలేంటి?
అంటే ఇప్పుడు
భారతదేశంలో ఉన్న మంచి వనరుల్ని, మంచి పనుల్ని ప్రపంచ దేశాల ముందు పలచన చేసే విధంగా భారతీయ ఎలక్షన్స్ గురించి లేకపోతే భారతదేశంలో జరుగుతున్న అభివృద్ధిని పక్కన పెట్టి ఏదో అరాచకం జరుగుతుందని విదేశాల్లో పోయి చెప్పారు. రాహుల్ గాంధీ ఎక్కడ? విశ్వగురువుగా భారతదేశాన్ని తీర్చిదిద్దే నరేంద్ర మోడీ గారు అన్ని దేశాలకి కూడా తలమానికంగా నరేంద్ర మోడీ గారు ఆదుకుంటున్న ఆదరణ ఎక్కడ? సో నక్కకి నాగలోకానికి ఉన్నంత సంబంధం ఉంది ఇక్కడ.
అంటే ఆహా, అఫ్కోర్స్ కావచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే అండి, వీళ్ళకి అంటే వైసీపీ క్యాడర్ ఒకప్పుడు మెజారిటీ పర్సెంట్ కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే కదా. సో అందు గురించి బ్యాక్ టు పెవిలియన్ అన్నట్లుగా వాళ్ళు
బ్యాక్ టు పెవిలియన్ ఏం బోరు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ యవనిక మీద ఉగాది తర్వాత రెండు మూడు పార్టీలు, రెండు పార్టీలు అని చెప్పా, ఇంకో పార్టీ పుడుతుందేమో తెలియదు, కానీ ఎవరు ఎంత ప్రభావం చూపినా ఓట్ల పర్సంటేజ్లు మాత్రం చీలడం ఖాయం.
ఉగాది అన్నారు మీరు చెప్పిన టైం.
ఇవన్నీ కూడా కూటమికి కలిసి వచ్చే అంశాలే.
చీలేది ఎవరు? వైసీపీవేనా?
ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతిపక్షం సమర్థవంతంగా లేనప్పుడు ప్రతిపక్షం ఓట్లు చీలిపోతాయి. ఎందుకంటే వాళ్ళు నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా వ్యవహరించారనుకోండి, ఏమవుద్ది, ఈ ఇతనే కరెక్ట్ ఉన్నట్టున్నాడు, ఈ నాయకత్వం బాగుంది, వాళ్ళకి చరిష్మా ఉండాల్సిన అవసరంలా, ఓవరాల్గా క్రౌడ్ పుల్లర్స్ అవ్వాల్సిన అవసరంలా, వాళ్ళు ఏం సినిమా యాక్టర్లు కావాల్సిన అవసరంలా, లేకపోతే ఎవరైనా ఏదైనా ఒక మాయ మంత్రం చేసిన విధంగా క్రౌడ్ పోరిన్ అయిపోయి ఆ తర్వాత మర్చిపోయి ఓట్లు వేయకుండా ఉండేవాళ్ళకన్నా చేసే పనుల ద్వారా నిబద్ధతతో ఇతను కరెక్ట్గా వ్యవహరిస్తున్నాడు అనుకుంటే వచ్చే మైలేజ్ ఎక్కువ.
అదే అవును.
దాని ద్వారా ఓట్లు ఎవరికి చెల్లుతాయి?
ఓకే.
నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా వ్యవహరిస్తే ఇది కరెక్ట్ ప్రతిపక్షం అని ఆలోచించినప్పుడు ఆ ఓట్లు చీలేదు ఉండే ప్రతిపక్షానికి. కాబట్టి ఆ విధంగా ప్రతిపక్షం మధ్య ఓట్లు చీలితే లాభం కూటమి ప్రభుత్వానికి.
మళ్ళీ కూటమి ఆల్రెడీ.
కాబట్టి ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్సీపీ సీట్లు ఒకటి వస్తుందా, రెండు వస్తాయా, మూడు వస్తాయంటే అసలు పోయినసారి వచ్చిన నాలుగు ఎంపీ సీట్లకు కానీ కనీసం ఇరవై ఇరవై రెండు సీట్లైనా ఎమ్మెల్యే సీట్లు వచ్చి ఉండాలి.
అవును.
కానీ ఎమ్మెల్యేగా అసలు వద్దే వద్దన్నారంటే మాకు వద్దు మీ ప్రభుత్వం అని చెప్పినట్టే స్పష్టమైన తీర్పు వచ్చింది.
అవును అవును.
కాబట్టి ఖచ్చితంగా కూడా
వాళ్ళు గెలిచిన ఏ ఎంపీ సీటు దగ్గర స్థానాలు తీసుకున్నా ఎమ్మెల్యేలు
మీరు చెప్పినట్టు మూడు సీట్లు ఎంపీ సీట్లు రాకుండా ఒక ఎంపీ సీట్ వస్తే ఈసారి పది కన్నా కిందకు వచ్చి సింగిల్ డిజిట్గా అయిపోతారేమో అనుమానాలు ఉన్నాయి.
అదే కదా.
కానీ జరగబోయే పరిణామాలు, జరుగుతున్న పరిణామాలు, ఇవన్నిట్లో వచ్చే మార్పులు రాబోయే రోజు కాలాన్ని నిర్ణయిస్తాయి.
Right sir, thank you.